రాయలసీమ జిల్లాలో పవిత్ర పుణ్యక్షేత్రాలలో ఒకటిగా పిలవబడే కడప జిల్లా చక్రాయపేట మండలంలోని శ్రీ గండి స్వామి దేవస్థానం నందు శ్రావణ మాస ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా ప్రారంభమయ్యాయి మొదటి శ్రావణ శనివారం కావడంతో గండి వీరాంజనేయ స్వామిని ప్రత్యేకంగా బెంగళూరు నుంచి తెప్పించిన పూలతో ఆలయ ప్రధాన ఉప ప్రధాన అర్చకులు కేసరి రాజాస్వాములు అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు స్వామి దర్శనానికి భక్తులు తెల్లవారుజాము నుంచే తరలివచ్చి స్వామిని దర్శనం చేసుకుంటున్నారు శ్రావణ ఉత్సవాలు నేటి నుంచి నాలుగు శనివారాల పాటు ఘనంగా జరగనున్నాయి స్వామిని దర్శించుకునేందుకు వస్తున్న భక్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయఈవో వెంకట సుబ్బయ్య పాలక మండలి సభ్యులు తగిన ఏర్పాట్లు చేశారు పోలీసులు అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రత కల్పిస్తున్నారు శ్రీ వీరాంజనేయ వారి దేవస్థానం రెండు క్షేత్రం వైఎస్ఆర్ కడప జిల్లా ఇక్కడ వెలిసినటువంటి శ్రీ వీరాంజనేయ స్వామివారు సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి యొక్క స్వయం ప్రతిష్ట రావణ సంహార అనంతరం వాయుదేవుడికి ఇచ్చిన వాగ్దానం మేరకు ఒకరోజు రాత్రి సీతాసమేతంగా పుష్పకి మాలంలో అయోధ్యకు పట్టాభిషేకాన్ని పెరుగుతూ శ్రీరామచంద్రమూర్తి ఇక్కడ వేంచేపు చేసి స్వహస్తాలతో రామబాణతో ఒక పెద్ద కొండకు శేషాచల పర్వతాలకే శిరస్సు పాదం వరకు ఆంజనేయ స్వామి యొక్క చిత్రం గీయడం జరుగుతుంది తెల్లవారుజామున అమృతగడ్డిలు దాటిపోవడంలో స్వామివారి యొక్క ఎడమ చేతి చిటికిన వేలు మాత్రం చక్కకుండా భిన్నంగా ఉంచి జరుగుతుంది కాలక్రమేణా ద్వాపరేగము కలియుగలను పెద్దలు చూసి భిన్న విగ్రహం పూజకి పనికిరాదనే ఉద్దేశంతో శిల్పిని పిలిపించి చెక్కించే ప్రయత్నం చేస్తారు ఎప్పుడైతే శిల్పి యొక్క ఒలివేటు పడుతున్న స్వామివారి శిల్లా నుంచి రక్తం కారడం జరుగుతుంది రక్తం శిల్పి మూడ్చబడిపోతానే ఆకాశవాణి సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి స్వయం ప్రదర్శిని నేటికి సజీవమూర్తిగా పూజలు కొనసాగిస్తున్నారు ఇక్కడ పూర్వం నుంచి కూడా పాంచరాత్రి ఆగమ వలహాల సాంప్రదాయం ప్రకారం ఓబిళ మఠం అనుసరించి నిత్య పూజాధికారులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ఇక్కడ శ్రావణమాసం అత్యంత విశేషప్రదమైన శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ప్రతి శనివారం స్వామి అత్యంత విశేషప్రదము రాష్ట్ర నలుమూల నుండే కాకుండా తమిళనాడు కర్ణాటక తెలంగాణ రాష్ట్రాల నుంచి భక్తాదులు స్వామి దర్శనార్థమై వచ్చి పాపాగ్ని నదీ తీరంలో ఆచరించి స్వామి దర్శనం చేసుకుని ఎవరైతే వారి కోరికలు విన్నవించుకుంటారో వారికి అంతా కూడా తప్పకుండా నెరవేరుతాయని పూర్వం నుంచి ప్రతీది ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి చివరి శనివారము అత్యంత ముఖ్యమైన ఘట్టమైన శనివారం అంటారు ఈ శ్రావణ శనివారం సాయంకాలం ఎనిమిది గంటలకు స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహం అత్యంత వైభవపేతంగా అలంకరించబడి స్వామి యొక్క క్షేత్ర పురవీధులందు సంచరించి చివరిగా నదీ తీరంలో ఆస్థానం చేసి చతుర్వేదాలతో ఆస్థానం జరగడంతో ముఖ్యమైన ఘట్టము పరిసమాప్తమవుతుంది ఇట్లు వంశపారంపర్య అర్చకులు ప్రధాన అర్చకులు రాజామే సాయంగా